హలో అండి, గుడ్ మార్నింగ్. అయితే కొంతమంది ఎట్లా ఉంటారు తెలుసా, మన అల్లుడు మన బిడ్డ చెప్పినట్టు వింటే ఏమో మంచి అల్లుడు మంచోడు అంటారు, మన కొడుకు కోడలు చెప్పినట్టు వింటే ఏమో చేతగానోడు ఆడంగోడు అంటాడు. ఇది చాలా తప్పు. మన బిడ్డ ఎట్లనో ఆ బిడ్డను కూడా వాళ్ళు అట్లనే పెంచుకొని ఉంటారు. మన వంశాన్ని మోయడానికి మన ఇంటికి వచ్చిన బిడ్డని బాధ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ కొడుకు కోడలు ఏదైనా గొడవ పడ్డా కూడా వాళ్ళ గొడవలు మనం సర్ది చెప్పి వాళ్ళు కలిసి ఉండేలాగా చూడాలి. కానీ అత్తలని ఆడపిల్లలని భార్యాభర్తల మధ్యలో చిచ్చులు పెడుతూ కోడల్ని ఎప్పుడు నా కొడుకు తిడుతుండాలి, మా అన్నదమ్ముడు ఎప్పుడు మా వదినని తిడుతుండాలి, అట్లుంటే నా ఆనందం అన్నట్టు అత్తమ్మ గాని ఆడపిల్లలు గాని అనుకోవద్దు. మనం కూడా ఒక ఇంటి ఆడపిల్లలమే, అత్తమ్మలమే, కోడళ్ళమే. ఇంతకు నా ఫుడ్ గురించి నేను చెప్పలేదు కదా. వేడి వేడి రైస్, వేడి వేడి పప్పు, వేడి వేడి బోయిల్డ్ ఎగ్స్, ఇట్లా వేడి వేడిగా తింటుంటే ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ కాలంలో అత్తలు గాని ఆడపిల్లలు గాని చాలా మంది చాలా మెచ్యూర్డ్ గా ఉన్నారు. కానీ కొంతమంది అట్లా ఉన్నారు. అలాంటి కోసం నేను చెప్పాను.